చూస్తూ ఉండగానే బిగ్ బాస్ సీజన్ నైన్ మొత్తానికి ఎండ్ కార్డ్ పడింది. ఇక commoner Kalyan Padala title winner కావడంతో మరోసారి ఒక కామన్ వ్యక్తి గెలిచాడని అందరూ అనుకుంటూ ఉంటే, మరోవైపు తనూజ విషయంలో బిగ్ బాస్ మోసం చేశాడని జోరుగా టాక్ వస్తుంది. అంతేకాదు, తనూజ ఓడిపోయి బయటికి వచ్చిన కొంత సమయానికి ఆమెకి ఓ ఊహించని నిజం తెలియడంతో, అది కూడా స్వయంగా నటుడు పవన్ సాయి చెప్పడంతో ఆమె షాక్ లో ఉందని తెలిసింది. మరి తనూజకి తెలిసిన నిజమేంటి? నిజంగానే బిగ్ బాస్ తనూజని మోసం చేశాడా? ఇంతకీ తనూజకి నటుడు పవన్ తో ఉన్న సంబంధం ఏంటి? తండ్రితో ఉన్న గొడవలేంటి అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మొత్తానికి బిగ్ బాస్ నూట ఐదు రోజుల పాటు అన్ని రకాల ఎమోషన్స్ తో బాగానే ఎండ్ పడింది. అయితే మొదటి నుండి తనూజ విన్నర్ రేస్ లో ఉండగా ఖచ్చితంగా ఈమెనే టైటిల్ విన్నర్ అవుతుందని అందరూ అనుకున్నారు. కట్ చేస్తే కళ్యాణ్ విన్ అవడంతో ఆమె ఫ్యాన్స్ అస్సలు తట్టుకోలేకపోతున్నారు. తనూజని కావాలని ఓడించారని సోషల్ మీడియాలో బాగా కామెంట్స్ చేస్తున్నారు. కానీ నిజానికి అసలు విషయం వేరు. అప్పటి వరకు మామూలు రేసులో ఉన్న కళ్యాణ్ గ్రాఫ్ అనేది ఫ్యామిలీ వీక్ నుండి ఒక రేంజ్ లో పెరిగింది. ఆ క్రేజ్ తోని లాస్ట్ కెప్టెన్ గా ఫస్ట్ ఫైనలిస్ట్ గా రాగా ఈ క్రమంలో చివరి వరకు తనూజ కళ్యాణ్ మధ్య బాగా పోటీ నడిచింది. అందులోనూ ఇద్దరు ఫ్రెండ్స్ గా ఉంటూ ఒకరికొకరు పొగుడుకుంటూ తనూజ సపోర్ట్ చేసిందని కళ్యాణ్, కళ్యాణ్ సపోర్ట్ చేశాడని తనూజ చెప్పుకుంటూ వచ్చారు. అలా చివరికి చిన్న తేడాతో కళ్యాణ్ టైటిల్ విన్నర్ గా నిలిచి ఓ చరిత్ర సృష్టించగా తనూజ రన్నర్ అప్ గా నిలిచింది. అయితే తనూజ రన్నర్ అప్ గా నిలవడంతో ఆమె ఫ్యాన్స్ సోషల్ మీడియాలో వీడియోస్ వదులుతూ తనూజని కావాలని ఓడించారని అంటుంటే, మరోవైపు తనూజ బిగ్ బాస్ నుండి బయటకు రాగానే ఆమెకి ఒక నిజం తెలిసిందని టాక్ వచ్చింది. అదేంటంటే తనూజ ఫ్రెండ్ అయిన నటుడు పవన్ సాయి తనూజతో, తనూజ నువ్వు చేసిన తప్పు ఏంటంటే హౌస్ లో డేమోన్ పవన్ కంటే తక్కువగా మిగతా కామనర్స్ కంటే కొంచెం ఎక్కువగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ని నీ సపోర్ట్ కోసం కావచ్చు లేదా అతను చూపించిన ఇంట్రెస్ట్ వల్ల కావచ్చు అనే రీజన్స్ వల్ల, అందులోనే ముఖ్యంగా భరణితో ఉన్న మంచి బాండింగ్ విషయంలో వచ్చిన నెగిటివిటీని పెట్టుకోవడానికి చూపించిన ఫ్రెండ్షిప్ వల్ల కళ్యాణ్ తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుని బాగా సపోర్ట్ చేశావు, ఇప్పుడు అతనే నిన్ను తొక్కేసి విన్నర్ అయ్యాడని ప్రతి ఎపిసోడ్ లో రికార్డ్ చేసిన ప్రూఫ్స్ తో సహా చూపించడంతో అతని మాటలు విని తనూజ షాక్ అయిందట. అతనికి ఫ్రెండ్షిప్ వల్ల బాగా సపోర్ట్ చేశావు, కానీ చివరికి నువ్వే ఓడిపోయావని అన్నాడట. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రెసెంట్ తనూజ ఫ్యాన్స్ మాత్రం ఆమె ఓడిపోయిందని తట్టుకోలేకపోతున్నారు. ఇక ఇదంతా ఇలా ఉంటే నిజానికి టైటిల్ విన్నర్ కళ్యాణ్ పడాలా కంటే ఎక్కువ డబ్బు సంపాదించే ఛాన్స్ తనూజకి ముందుగానే వచ్చింది. కానీ తాను విన్నర్ అవుతానన్న నమ్మకంతో మంచి జాక్ పాట్ ని మిస్ చేసుకుంది. దాంతో ప్రైజ్ మనీ ముప్పై ఐదు లక్షలైంది. ఆ తర్వాత టాప్ టూ లో వారికి ఇరవై లక్షల రూపాయలు ఆఫర్ చేయగా కళ్యాణ్, తనూజ ఇద్దరు రిజెక్ట్ చేశారు. ఒకవేళ తనూజ ఇరవై లక్షలు తీసుకుని ఉంటే ప్రైజ్ మనీలో నుంచి ఇరవై లక్షలు తనూజాకు వచ్చేవి. దాంతో ప్రైజ్ మనీ పదిహేను లక్షలకు తగ్గిపోయేది. విన్నర్ ని మించి తనూజ సంపాదించేది.
Bigg Boss house లో పదిహేను వారాలున్నందుకు గాను తనూజకి వారానికి రెండు లక్షల ఎనభై వేల రూపాయల వరకు రెమ్యునరేషన్ ఇచ్చినట్టు తెలుస్తోంది. పదిహేను వారాలకి హౌస్ లో కొనసాగిన ఆమె మొత్తం ఆదాయం నలభై రెండు లక్షల రూపాయలకు పైగా ఉన్నట్టు అంచనా. ఒకవేళ తనూజ బిగ్ బాస్ ఆఫర్ చేసిన ఇరవై లక్షల రూపాయలు తీసుకుని ఉంటే ఆమె టోటల్ గా అరవై రెండు లక్షల రూపాయలకు పైగా తీసుకుని బయటకు వచ్చేది. దాంతో పాటు టాప్ టూ లో ఉంది కాబట్టి రన్నర్ టైటిల్ కూడా ఉండేది. కానీ ఆమె తీసుకున్న నిర్ణయం వల్ల ఇరవై లక్షల రూపాయలు పోగొట్టుకుంది. ఇక ఇదంతా ఇలా ఉంటే మరి తనూజకి పవన్ సాయి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి, ఇంతకీ ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ముద్దమందారం సీరియల్ మీకు గుర్తుండే ఉంటుంది. ఈమె పంతొమ్మిది వందల తొంభై రెండు మార్చి ఐదున కర్ణాటక బెంగళూరులో ఓ మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. తనూజ తండ్రి పేరు పుట్టస్వామి, తల్లి పేరు సావిత్రి. తనూజకి ఒక అక్క, ఓ చెల్లి ఉన్నారు. తనూజ తండ్రి హోటల్ బిజినెస్ చేస్తూ ఉంటాడు. తల్లి ఇంట్లోనే ఉంటుంది. తనూజ అక్క పేరు వచ్చేసి అనూజ, ఆమె లాయర్. చెల్లి పేరు పూజ, ఆమె ఇంజనీర్. తనూజ స్కూలింగ్ బెంగళూరులోని ఓ ప్రైవేట్ స్కూల్లో కంప్లీట్ చేసింది. అయితే తనూజకి చిన్నప్పటి నుంచి సినిమాలు చూడడం అంటే బాగా ఇష్టం. తను కూడా మంచి నటి అవ్వాలని కోరిక ఆమెకి బాగా ఉండేది. పైగా ఆమెకి డాన్స్ బాగా రావడంతో స్కూల్లో జరిగే ప్రోగ్రామ్స్లలో పార్టిసిపేట్ చేస్తూ ఉండేది. ఇక బెంగళూరు యూనివర్సిటీలో తన గ్రాడ్యుయేట్ పూర్తి చేసింది. అయితే చదువుకుంటున్న రోజుల్లోని తనూజ తను సినీ ఇండస్ట్రీలోకి వెళ్తాను అని ఇంట్లో వాళ్ళకి చెప్పడంతో మొదట వాళ్ళు ఒప్పుకోలేదు. లెక్చరర్ గానైనా లేదా టీచర్ అవ్వమని అన్నారు. అయినా కూడా తనూజ తన తండ్రి మాట కాదని మొదట ఫ్యాషన్ డిజైనింగ్ లో డిప్లొమా చేసి మోడలింగ్ రంగంలో అడుగుపెట్టి కొన్ని యాడ్స్ లో చేస్తూ ఉండగా మరోవైపు కన్నడ మూవీస్ లో ట్రై చేయడం మొదలుపెట్టింది. ఎక్కడ ఆడిషన్స్ జరుగుతున్నా అక్కడికి వెళ్లి ఆడిషన్స్ లో పాల్గొని తన ఫోటోస్ ఇచ్చి వాళ్ళ కాల్స్ కోసం ఎదురు చూస్తూ ఉండేది. అలా ఉదయ్ టీవీలో యాంకర్ గా చేసే అవకాశం వచ్చింది. ఆ తర్వాత కన్నడలో six minus five equal to two అనే హర్రర్ మూవీ ద్వారా ఆమెకి అవకాశం రావడంతో ఆ మూవీతో కన్నడ ఇండస్ట్రీకి అడుగుపెట్టింది తనూజ. ఇక తన తండ్రికి ఆమె సినిమాల్లోకి రావడం అస్సలు ఇష్టం ఉండకపోవడంతో ఆ కోపంతో ఆయన తనూజతో మూడేళ్ల పాటు మాట్లాడకుండా దూరంగా పెట్టేశారు. ఆ సమయంలో తనూజ చాలా బాధపడింది. కానీ తనకి నటన మీద ఉన్న పిచ్చితో తన తండ్రితో మాట్లాడే ధైర్యం చేయలేకపోయింది. ఆ తర్వాత ఆమెకి మంచి క్రేజ్ రావడంతో అప్పుడు ఆమెని అర్థం చేసుకున్నాడు తండ్రి. అలా దండే బాయ్స్ అనే సినిమాలో కూడా నటించింది తనూజ. ఇక తెలుగు ఇండస్ట్రీకి అందాల రాక్షసి అనే సీరియల్తో అడుగుపెట్టగా ఆ తర్వాత జీ తెలుగులో ప్రసారమైన ముద్దమందారం సీరియల్లో అవకాశం రాగా అలా పైగా ఈ సీరియల్ మంచి రేటింగ్తో దూసుకెళ్లింది అప్పట్లో. ఇక తెలుగు ఇండస్ట్రీకి అడుగుపెట్టిన తొలినాళ్లలో తనూజకి తెలుగు రాకపోయేసరికి ముద్దమందారం సీరియల్ సమయంలో తోటి ఆర్టిస్టుల ద్వారా తెలుగు నేర్చుకుని ఇప్పుడు పర్ఫెక్ట్ గా మాట్లాడుతుంది. ఈ సీరియల్ తర్వాత అగ్ని పరీక్ష అనే సీరియల్లో కూడా చేసింది. ఇక ఈ సీరియల్స్ తర్వాత కన్నడలో మరో షార్ట్ ఫిలింలో నటించింది. అంతేకాకుండా శివ మనసులో శక్తి అనే తమిళ సీరియల్లో కూడా చేసింది. అయితే ముద్దమందారం సీరియల్ చేస్తున్న సమయంలో తనూజకి నటుడు పవన్ సాయికి మధ్య మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ స్టార్ట్ అవ్వగా దీంతో వీరిద్దరి జోడీ జనాలకి బాగా నచ్చడంతో వీరిద్దరూ రియల్ కపుల్ గా కొన్ని షోస్లలో పాల్గొని సందడి చేశారు. అప్పటికే పవన్ సాయి మధుమిత అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అయితే షోలలో వీరిద్దరి మధ్య ఉన్న కెమిస్ట్రీ చూసి వీరిద్దరూ నిజంగా లవ్ లో ఉన్నారేమో అని జనాలు అనుకున్నారు. అయితే పవన్ సాయి కూడా అప్పటి వరకు తన పెళ్లి గురించి ఎవరికీ చెప్పుకోలేదు. దీంతో పవన్ తనూజ త్వరలో పెళ్లి చేసుకుంటారనే వార్తలు జోరుగా వినిపించాయి. అలా వీరి గురించి నానా రకాలుగా వార్తలు రావడంతో మరోవైపు ఈ విషయంలో మధుమితకి పవన్ కి మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి. దీంతో అది కాస్త విడాకుల వరకు కూడా దారితీసింది. అలా భార్య దూరం కావడంతో పవన్ తట్టుకోలేకపోయాడు. ఆ బాధలో తనూజని కూడా పట్టించుకోకపోవడంతో ఆమె కూడా పవన్ కి దూరంగా ఉంటూ తన కెరియర్ పరంగా బాగా బిజీగా మారగా మళ్లీ ఆ మధ్య ఒక షో ద్వారా వీరిద్దరూ కలుసుకున్నారు. తనూజ సీరియల్స్ కి దూరంగా ఉంటూ జీ తెలుగులో ప్రసారమైన డాన్స్ షోలో పాల్గొని బాగా సందడి చేసింది. అలాగే లేడీస్ అండ్ జెంటిల్మ్యాన్ షోలో కూడా పాల్గొంది. అంతేకాదు స్టార్ మాలో ప్రసారమైన కుక్ విత్ జాతిరత్నాల్లో పాల్గొనగా ఇందులో ఫైనలిస్ట్ పోటీదారుల్లో ఒకరిగా నిలిచింది. ఇక తనూజ ప్రైవేట్ లైఫ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఇప్పటి వరకు ఆమె ఎలాంటి కాంట్రవర్సీలు వివాదాల్ని మోయలేదు. ఇక ఇప్పుడు Telugu Bigg Boss season nine నుండి కూడా ఛాన్స్ రావడంతో ఇందులో పాల్గొని తన కెరియర్ ని మరింత ముందుకు తీసుకెళ్లాలని వచ్చిన ఛాన్స్ ని మిస్ చేసుకోకుండా హౌస్ లోకి అయితే ఫస్ట్ కంటెస్టెంట్ గా ఎంట్రీ ఇచ్చేసింది. అలా సెప్టెంబర్ ఏడున సాయంత్రం బిగ్ బాస్ షో గ్రాండ్ గా లాంచ్ అవ్వగా ముందుగా ఇందులోకి తనూజనే మంచి డాన్స్ పర్ఫార్మెన్స్ తో ఎంట్రీ ఇచ్చింది. తర్వాత నాగార్జున అగ్ని పరీక్ష కంటెస్టెంట్స్ ని చూపించి వీరిలో నీకు బలమైన పోటీ అని ఎవరిని అనుకుంటున్నావు అని అడగ్గా దానికి తనూజ నాకెవ్వరూ పెద్దగా అనిపించలేదు, నా ఆటని మీరింకా చూడలేదు కదా అని సమాధానమిచ్చింది. ఇదంతా పక్కన పెడితే ఈమె తన తండ్రికి ఇష్టం లేకుండా బిగ్ బాస్ షోలోకి అడుగుపెట్టిందట. అందుకు ఆయన మాట్లాడడం కూడా మానేశారట. మొదటి నుండి ఈమె సీరియల్స్ లోకి రావడం అతనికి ఇష్టం లేదని, కానీ సక్సెస్ అయింది కాబట్టి ఏమనలేదు, కానీ బిగ్ బాస్ కి వద్దని పదే పదే చెప్తున్నా కూడా వచ్చిందట. ఇక మళ్ళీ తన తండ్రి తనతో మళ్ళీ మాట్లాడడు అని ఎమోషనల్ అవడంతో దాంతో నాగార్జున ఆమె తండ్రికి భరోసా ఇస్తూ మా ఇండస్ట్రీకి మీ అమ్మాయి వచ్చింది, మా సొంత బిడ్డలాగా చూసుకుంటాం, దయచేసి ఎలాంటి అనుమానాలు పెట్టుకోకండి అని అన్నాడు. ఇక నాగార్జున నీ గురించి తొమ్మిది విశేషాలు చెప్పు అంటూ నాగార్జున అడగడంతో దొరికిందే ఛాన్స్ అని తన గురించి బాగానే చెప్పుకొచ్చింది తనూజ. అయితే తనూజ నాగార్జునకి ఒక స్పెషల్ గిఫ్ట్ ఇచ్చింది స్టేజ్ మీద. సార్, మీకు మటన్ బిర్యానీ అంటే చాలా ఇష్టమని ఇంటర్వ్యూల్లో చెప్పారు, అది నేను విన్నాను, నాకు వంట బాగా వచ్చు, సో మీకోసం నేను నా చేతులతో స్వయంగా మటన్ బిర్యానీ నాకొచ్చినట్టు చేశాను, మీరు టేస్ట్ చేయాల్సిందే అని చెప్పింది. దాంతో నాగార్జున సరే తప్పకుండా అనగానే బిర్యానీ స్టేజ్ మీదకు వచ్చింది. టేస్ట్ చేసి అబ్బో అబ్బా అద్దిరిపోయిందంటూ నాగ్ చెప్పారు. బ్రేక్ టైంలో లాగించేస్తా అని నాగ్ అన్నారు. ఇక నాకెవరు పోటీ కాదు, నాకు నేనే పోటీ అన్నట్టుగా బాగానే కాన్ఫిడెంట్ గా చెప్పి హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చింది తనూజ.
ఇక హౌస్ లోకి వచ్చిన తర్వాత తనూజ తన ఆట మాట తీరుతో అందరినీ ఆకట్టుకుని చివరి వరకు వచ్చి రన్నరప్ గా నిలిచింది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి తనూజ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.